హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే గోధుమ పిండితో కరకరలాడే చిప్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా గోధుమ పిండిని తీసుకొని దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం గో వాము కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి కూడా వేసుకొని మొత్తం కొంచెం వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి కావాల్సినవన్నీ వేసాం కదా, ఇక కొంచెం వాటర్ పోసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా కలుపుకొని ఇంకా వాటర్ పోసుకొని చపాతీ ముద్దలా కొంచెం స్మూత్గా వచ్చేటట్టుగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందాకలా కొంచెం గీ వేసాం కదా, అది చాలకపోతే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఈ రకంగా మనం చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్స్ చేసుకొని చపాతీ ముద్దలా కలుపుకొని దీన్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, ఈ చపాతీ ముద్దని ఈ చపాతీ ముద్దని మనం చపాతీలాగా తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా తయారు చేసిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా చపాతీలా చేసి మీకు చూపిస్తాను. ఇలా చపాతీ పీట మీట పీట పైన కొంచెం పిండి వేసుకొని మనం చపాతీని తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చపాతీలా మనం తయారు చేసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి డైమండ్ షేప్లో. చూడండి ఫ్రెండ్స్, వామ్ అది ఎంత బాగా కనిపిస్తుందో. ఈ వామ్ ఏంటంటే మనం తినేటప్పుడు మన నోటికి బాగా తగులుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఓకే, ఇక దీన్ని మనం డైమండ్ షేప్లో కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత మనం ఒక చాక్తో ఈ రకంగా పీసెస్లా కట్ చేసుకోవాలి డైమండ్ షేప్లో. దాన్ని మనం ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ప్లేట్లోకి తీసుకొని ఫ్రెండ్స్ చూడండి, ఇలా పీసెస్లా కట్ చేసుకొని వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఆయిల్ వేసుకుందాం. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో మనం పీసెస్లా కట్ చేసుకుని వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది, ఇక చూద్దాం వీటిలో మనం పీసెస్లా కట్ చేసుకుని వేసేద్దాం. చూడండి ఎలా డీప్ ఫ్రై అవుతున్నాయో.
చూడండి ఫ్రెండ్స్, వేగాయి, బాగా ఫ్రై అయ్యాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఫ్రెండ్స్, కరకరలాడే గోధుమ పిండి చిప్స్ రెడీ అయిపోయి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, కలర్ఫుల్గా. ఇందులో మనం మైదా పిండి కూడా వాడచ్చు ఫ్రెండ్స్, కానీ మైదా పిండి కన్నా గోధుమ పిండి కొంచెం హెల్త్కి మంచిది కదా, అందువలన నేను గోధుమ పిండి వాడాను. అందులో వాము కూడా వేసుకోవచ్చు, గీ అయినా హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ మీ ఇంట్లో. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి friends. Okay, thank you so much friends watching my channel. Bye friends.